అది అయిపోయినట్టున్నది.
ఏదో చెట్టు తీసుకున్నారన్నారు.
ఏంటి ఏం చెట్టు అది నేనన్నా? ప్లమ్ కాదు.
రెండు కలిపి పెట్టాలా?
అదే పింక్ కలర్‌లో తీసుకున్నా అన్నారు.
ఆ!
అదే గదా! అదే అర్థమే. ఇది ఆగాకరకాయ, ఆగాకరకాయే కదా అది?
ఆ!
కలిపి ఎట్లా నిలువుగా పెట్టాలా?
చేరిన.
ఎంత
ఏ ఇదేంటి ఆగాకరకాయేనా ఇది? ఇది ఆహ్, ఇదేంటిదిది? ఆకాయ కదా! అదే. ఎంత? రెండు వందలా? అదోటి ఇదోటి రెండు వందలా?
నూట యాభై చేసి తీసుకోండి, ఇంక తీసుకుంటారు.
హ్మ్.
ఆ! ఒకటి ఆడ, ఒకటి
అన్ని పెట్టాలి.
అదొకటి, ఇదొకటి ఇస్తాక నూట యాభైకి ఇస్తారు.
ఏదేది?
ఈ ఆడొకటి, ఒకటి.
అదంతకుముందు నేను పెడితే అన్ని మొగయే వచ్చినాయి.
అన్నీ మొగవే వచ్చినాయా? నావైతే కుళ్ళిపోయినాయి ఏంటో మరి.
హ్మ్.
ఇగో ఈయన, ఈయన అప్పుడు నేను చెప్పా కదా! వానకి అంతా మావి ఇదైపోయినాయని చాలా బాధపడ్డాడని.
ఏమైంది? ఏమైంది?
ఈయన దగ్గర తీసుకుందాం మనం విత్తనాలు.
ఆ!
మంచిగా వస్ మంచిగొచ్చినాయి అన్ని.
అవునా? ఏంటిది? ఎస్ఎస్ కూలర్
అలా
ఇవి అడవి చింతనట.
ఇది ఏంటిది ఇది?
అడవి చింత.
अलग अलग पहले दिन हेना रख
అడవి చింతనా?
హ్మ్.
ఏం చేస్తారు దాన్ని?
लेना, दूसरा दिन इंडिगो रख लेना।
ఏంటో చెప్పాను మర్చిపోయినా.
हेना के साथ टी डिकाशन और कॉफी डिकाशन मिक्स कर लेना। अगर जो भी मिक्स कर लेना बोला तो हेना में मिक्स कर ले सकते हैं।
ఏం చేస్తారా?
బియ్యంలో పురుగు పట్టకుండా వాడుకుంటారు.
सरस्वती, आंवला,
ఆ! బియ్యంలో.
బియ్యంలో పురుగు పట్టకుండా
उनका
ఆ!
వాడతారా?
అదే చెప్పింది మర్చిపోయినా.
कोई मिक्स कर लिया तो ब्राउन आता, प्लेन लिया तो रेड आता।
ఇది ఏసేస్తే సరిపోతదా అండి ఇది?
ఏమండి,
वो बाल के ऊपर हिसाब
ఇవేసేస్ పది కిలోలు కోట
పది కిలోలకు ఒకటి.
పది కిలోలు.
ब्राउन आना, रेड आना, हमारे
ఎంత ఇది? ఒక్కటెంత?
ఇరవై ఐదు.
बॉडी में कितना गर्मी है उसके हिसाब से होता है।
ఇరవై ఐదా?
हेन्ना में कुछ भी नहीं रहता सर करने का। आंवला पाउडर दिया और क्या होना
మహాగని.
తీసుకుంటే బెటరేమో అడవి చింత.
Herbal powder.
అన్నీ మనం వాడేవి ఉన్నాయి ఇందులో.
చియా. ఆ!
Chia
chia seeds.
వాడుతుంటారు.
గోరింటాకు పొడి ఉంది. పునర్నవ పొడి ఉంది. పూల పొడి.
పచ్చి పాలలో కలుపుకోవాలి, లేకపోతే మీగలో నూట యాభై
నీలి ఆకు ఇండిగో పౌడర్ ఉంది.
హ్మ్. ఇండిగో పౌడర్ తీసుకున్నా.
అశ్వగంధ. ఆ!
ఇండిగో పౌడర్ ఎట్లా?
రెండు వందల యాభై పావు కిలో అండి.
అది దేనికి ఎట్లా ఉపయోగపడుతుంది?
హెయిర్ కండి,
దేనికి ఎట్లా ఎట్లా ఏ
హెయిర్కి హెన్నా పెట్టుకున్నట్టు పెట్టుకుంటారు.
అంతేనా?
హ్మ్.
హెన్నా పెట్టుకుని ఫస్ట్ రోజు, రెండో రోజు ఇండిగో పెట్టుకోరు, బ్లాక్ కలర్.
నల్లబడతాయా?
కెమికల్ అమోనియా ఉన్న డై చేసుకోకుండా ఇండిగో పెట్టుకుంటారు కలర్.
ముందు ఎండ పెట్టుకున్నా
ఫస్ట్ హెన్నా పెట్టుకోవాలి.
ముందు రోజు హెన్నా పెట్టుకోవాలి, రెండో రోజు ఇండిగో పెట్టుకోవాలి.
తర్వాత అది పెట్టుకోవాలి.
నాకు
హ్మ్. అయితాయి అంటే ఇగ రో చాలా రోజులకు చాలా
మీరు వాడారు ఎప్పుడైనా?
వంద గ్రాములు వంద రూపాయలు మేడం.
రోజులకయితాయి.
న్యాచురల్ కొంచెం టైం పడుతుంది మేడం. అమోనియా ఉందనుకోండి ఇమీడియట్గా అయిపోతుంది.
ఆ! అదే. హ్మ్.
కెమికల్ ఉన్నది సార్.
ఈ అమృతపాణి అదే వద్దండి, వద్దు. అదే అమృతపాణి అరటి తోట తీసుకోవడానికి రమ్మంటున్నాడు. వరలక్ష్మి వ్రతాన్ని పెట్టుకోవచ్చు.
ఆ!
భూశక్తి రైతు బుద్ధి. స్వదేశీ.
ఫార్మర్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేసిన ప్రోడక్ట్స్
ఆర్గానిక్ పండియాలని ఏం లేదు కదండి.
పండిస్తారు. అంటే ఫాలోవర్స్ అందరు పండియరు. దాంట్లో ఫార్మర్స్ ఎవరైతే ఆర్గానిక్ వెళ్తారో వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తారు. ఈ కౌలు లేకపోతే
నాన్ పెట్టుకొని.
ఈ వాము వాటర్ ఇదొకటి తీసుకుంటే బెటర్ ఏమో.
ఏంటిదది?
అదే ట్రాప్.
ఓకే. భవాచ.
మ్యామ్, ఇప్ప పువ్వు లడ్డు మ్యామ్, శాంపిల్ టేస్ట్.
ఏంటంటే అది?
ఇప్ప పువ్వుతో తయారు చేసిన లడ్డు మ్యామ్, శాంపిల్ టేస్ట్.
ఇప్ప పువ్వుతో తయారు చేశారు.
ఇప్ప పువ్వు లడ్డు.
నైస్, బాగుంది.
బావుంది.
ఇగో ఈడ.
హ్మ్.
నా జున్ను ఉందమ్మా, జున్ను జున్ను జాక్ఫ్రూట్ బిర్యానీ, తలకాయ బిర్యానీ.
మిక్సా?
డైరెక్ట్గా వండేసుకోవడం,
శాంపిల్ టేస్ట్ చేయండి సార్ ఒకటి.
డైరెక్ట్ బంగారు తల్లి.
No food colours, no chemicals madam. ఇందులో టీ పొడి ఉండదు, టీ పొడి ఉండదు మేడం. ఫుడ్ కలర్స్ ఎటువంటివి ఉండవు. ప్యాకింగ్ కోసం ఏ గ్యాసెస్ ఉండవు. ఓన్లీ న్యాచురల్ గా ఉండే ఇరవై నాలుగు రకాల ఒరిజినల్ చేసిన కషాయం అనే చెప్పుకోవాలి.
ఏంటిది అది?
కషాయం. ఇగో తెచ్చుకో.
కషాయమా?
చూద్దాం.
ఆ,
ఇదేనా?
అదే.
దేనితోటి చేస్తారండి ఇది?
ఈ twenty four type of ingredients వాటి యొక్క వేర్లు బెరడులు మాత్రమే మేడం. ఇందులో ఏ ఫుడ్ కలర్స్ ఉండవు, ఏ కెమికల్స్ ఉండవు.
ఆ!
మాదే వాడాలి అని చెప్పనే ప్యాకింగ్ ప్రిజర్వేటివ్స్ ఉండవు.
హుహు.
వీటి వల్ల బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, మెయిన్ ఇమ్యూనిటీ మాడ్యులేట్ అవుతుంది, స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది, యాంటీ ఆక్సిడెంటల్గా పనిచేస్తుంది,
ఆహా! ఓకే. ఓకే.
ఫ్యాట్ బర్నర్గా కూడా పనిచేస్తుంది. ఇందులో పాలు ఉండవు, షుగర్ ఉండదు, ఓన్లీ బెల్లము, ఈ ఇరవై నాలుగు రకాల వేర్లు, వనమూలికలు.
ఇదేనా అది?
ఆ, అదే చాయ్ పౌడర్లో ఏంటంటే మేడం,
బావుంది గదా!
ఫైనలా?
తాగా. ఎంత ఎంతండి అది?
ఇది టీ పొడి లేకుండా ఉండే ఓన్లీ వనమూలికలతో చేసిన ఎయిట్ హండ్రెడ్ ఉంది మేడం, ఫోర్ హండ్రెడ్ ఉంది.
ఎంతండి అది ఒక ప్యాకెట్ ఎంత? ఓకే.
మామూలుగా ఒకసారి చాయ్ పౌడర్ని అయితే వాడి పడేస్తాం మేడం, దీన్ని పడేయనక్కర్లేదు.
ఆ!
పది నిమిషాలు మరిగేయగానే మీకు ఒక కలర్ వస్తుంది, పర్పుల్ కలర్.
ఓకే. హ్మ్.
ఫిల్టర్ చేసిన తర్వాత మీకు స్వీట్ కావాలంటే బౌల్ గ్లాస్లో బెల్లం కానీ, కండ చక్కెర కానీ, లేదు అంటే హనీ కానీ వేసుకొని తాగండి. మామూలు ఫిల్టర్ చేసిన దాన్ని టీ పొడి అయితే ఒకసారి పడేస్తాం, దీన్ని పడేయనక్కర్లేదు. అదే బౌల్లో ఉంచేసి మళ్ళీ కొత్త వాటర్ పోసి పెట్టండి. సాయంత్రమో రేపు ఉదయమో మీరు ఎప్పుడు తాగాలనుకుంటే అప్పుడు మళ్ళీ పది నిమిషాలు మరిగించండి.
ఎన్నిసార్లు వాడుకోవచ్చు అట్లా?
ఫోర్ టైమ్స్ వరకు వస్తుంది మేడం. ఫోర్ టైమ్స్ కొంచెం తగ్గుద్ది.
ఫోర్ టైమ్స్.
అంటే
ఎంత ఫ్లేవర్ రాకపోయినా కానీ.
ఆ! ఫ్లేవర్ తగ్గుతుంటదా? ఓకే.
ఒక స్పూన్ వచ్చేసి మీకు ఎనిమిది కప్పులు చాయ్ అవుతుంది. ఒక కప్పు మేకింగ్ వచ్చేసి ఓన్లీ వన్ రూపీ మాత్రమే ఖర్చు అవుతుంది మీకు.
ఆ, ఇవన్నీ అవేనా?
ఆ, అవే మేడం.
మీరు వేసే బెల్లం బట్టి కూడా కలర్ సో మీరు సింపుల్గా అంటే మిసిరి వాడండి, కండ చక్కెర అంటారు, పటిక బెల్లం అది
వీటన్ని కలిపి మిక్సింగ్ ఇలా ఉంటుంది మేడం. నాలుగు రకాల వేర్లు ఇవన్నీ కూడా మూడు వేలతో వచ్చినంత వేసుకోవటం, పది నిమిషాలు మరిగేయడం, ఒక కలర్ రాగానే
హుహు.
డైరెక్ట్ తాగితే నిమ్మకాయ వేస్తే కలర్ హనీ కలర్ చేంజ్ అవుతుంది, లెమన్ టీ లాగా ఉంటుంది ఫ్లేవర్.
ఫిల్టర్ చేసుకోవడం, మీకు బెల్లంతో కానీ హనీతో కానీ తాగడం కలుపుకోవడం.
ఎంత చిన్న ప్యాకెట్ ఎంత ఉంది?
టూ ఫిఫ్టీ మేడం, మీకు టూ టూ హండ్రెడ్ కప్సే అవుతాయి దాన్ని.
డైలీ ఒక ఫ్లేవర్ లాగా అది మీకు గ్రీనిష్ కలర్ అవుతుంది, ప్యాకెట్ కలర్ వస్తుంది. నిమ్మకాయ గ్రీన్ కలర్ అంతా ఫేడ్ అయిపోతుంది.
ఫోర్ హండ్రెడ్ రూపీస్ తీసుకొని మీకు ఫోర్ హండ్రెడ్ కప్స్ అవుతాయి. ఈచ్ వన్ వన్ రూపీకి పడుతుంది.
ఇది యాసిడ్ కదా.
ఇప్పుడు మీరు స్వీట్ కోసం ఏం హాని బెల్లం?
బెల్లం యాడ్ చేస్తాం చెప్తున్నాం కదా మేడం.
అదే ఏం కలిపిండ్రని అడుగుతున్నా.
బెల్లం
దాంట్లో దాంట్లో యాడ్
మేడం శాంపిల్ టెస్ట్ చేయండి మేడం. ఇది టీ పొడి ఉండదు, ఫుడ్ కలర్స్ ఉండవు.
బానే ఉంది గదా!
బాగానే ఉంది.
హ్మ్.
చిట్టి గులాబీలు హండ్రెడ్ రూపీస్ అన్నారు.
అవునా?
ఇంకా బృందావన్లో సిక్స్టీ రూపీస్.
నాకామా ఆ! బృందావన్ బెస్ట్.
బృందావన్
హ్మ్. పెన్సిల్ బొంద ఇప్పుడు బాగొస్తుంది నాకు.
మ్యాజిక్, అది మ్యాజిక్ ఫ్రూట్ కదా అది?
కానీ కొంచెం బెల్లం తీపెక్కువ.
మ్యాజిక్ చెట్టు కదా, మ్యాజిక్ ఫ్రూట్,
ఆ! అవును. Miracle fruit.
Miracle fruit అదే. ఇక్కడికి వచ్చినాక పేర్లు గుర్తుకొచ్చి పాడైతాయి.
ప <laughs> అవును. ఆ చివరికని చెప్పాలంటే అసలు రాదు.
ఆ.
హ్మ్.
ఇక్కడ సురేఖ, నేను ఇక్కడ చెట్టు అవి తీసుకున్నా, చెమ్మకాయ.
చెట్టు చెమ్మకాయ.
ఉమ్, పాలకూరను చుక్కకూర, చెట్టు చెమ్మ తీసుకున్నా.
ఈ విత్తనాలు తీసేసుకుందామా?
గట్టి నిలబడదామా?
హ్మ్. నేను ఈ గ్లాస్ పడేసేస్తా.
ఉమ్.